ఓకే హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటంటే నేను ఈరోజు ముఖ్యమైనది అంటే కొద్దిగా బాధాకరంగా ఉన్నది, కొంత కొంత మంచి విషయం ఉన్నది ఇందులో. ఏంటంటే ముందుగా అందరికీ నేను చెప్తున్నాను, ఏప్రిల్ ఫోర్టీన్త్న జరగబోయే ambedkar jayanti దినోత్సవంగా అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏంటి అంటే ambedkar jayanti అనేది మనము ఎంతో అద్భుతంగా మనము చేస్తాము. కా కానీ కొందరు కొందరు వ్యక్తులు ఉంటారు కదా, కానీ ఆ నాయకులకు ambedkar అంటే విసుగు. బీజేపీ నాయకులు కొంతమందికి ambedkar అంటే విసుగు చెందుతుంది. కొంతమంది రాజ్యాంగాన్ని రాజే మార్చేస్తాం అంటారు. ఎవరు నరేంద్ర మోదీ కూడా రాజ్యాంగాన్ని మార్చేస్తాం అంటారు. ఇంకా కొంతమంది ఇంకా చాలా లీడర్లు ఉన్నారండి, ఒక పార్టీ కాదు, ఇంకా అనేక పార్టీల లీడర్లు కొంతమంది ambedkar గురించి మాట్లాడితేనే ambedkar ఏం చేసిండు అన్నట్టు కొంతమంది లీడర్. ambedkar కొంతమంది మాకు రాజ్యాంగం కల్పించలేరు అని మాట్లాడతారు. కానీ ఈ రోజు ambedkar jayantiకి వచ్చేటికల్లా వాళ్ళకి ఎనలేని ప్రేమలు పుట్టుకొచ్చి, ఆ ప్రేమలు ఎట్లా అంటే మళ్ళా మామూలుగా ఉండవు. ఇక ఇక మేమే ambedkar ఇష్టము, ఈ ambedkar లేని ambedkarని ఎప్పుడు మేము పూజిస్తాము అనే కోణాలల్లా విపరీతంగా వస్తారు. విపరీతంగా వచ్చేసి ఇక మేమే ambedkar ambedkar మొత్తం భావజానాలు మొత్తం మా దగ్గర బాగున్నాయి ambedkar భావజానాలు అనేసి వచ్చి పూలమాలలు టెంకాయలు కొడతారు. ఇంకా ఇంకేవేవో చేస్తుంటారు చాలా మంది. సిగ్గుండాలే నేను ఈ మాట అంటున్నా. నిజంగా నాయకులకు నేను చెప్తున్నాను, ambedkar ఫోటో మీ ఇళ్ళలో ఉన్నదా? ఉన్నదా? కనీసం కొంతమంది రాజకీయ నాయకుల ఆఫీసులలో చూడండి, ambedkar ఫోటో ఉండదు. నేను చాలా మంది రాజకీయ నాయకుల ఆఫీసులకి వెళ్ళాను, ambedkar ఫోటో ఉండదు, ఇంకా దేవుని గుడి దేవుని ఫోటో ఉంటుంది. రాజ్యాంగం కల్పించి మీలో రాజకీయంగా ఎదగాలని ఈరోజు టికెట్లు ఆశిస్తున్నారు, ఈరోజు సర్పంచ్లు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఇంకా ప్రధానమంత్రులు అవుతున్నారు. ఒక రాజ్యాంగం స్ఫూర్తి వలన ఈరోజు అనేక మంది ఆ అభివృద్ధిలో ముందుకు సాగుతున్నారు. యువతను ఆ రాజ్యాంగంలోకి రా యువత రాజ్యాంగంలోకి రావాలి రావాలి అనేసి కోరుకున్న వ్యక్తి ఎవరా అంటే ambedkar అని చెప్పొచ్చు. మరి నాయకులు ఇప్పుడు ఏమని ఏమంటారు అంటే కొంతమంది ఈరోజు ambedkar jayanti వచ్చేటికల్లా పూలమాల వేస్తారు, టెక్కాయలు కొడతారు, అన్ని చేస్తారు, కానీ ఫోటోలు మాత్రం పెట్టుకోరు. సిగ్గున్న నాయకులను నేను ఒకటే మాట చేస్తున్నా చెప్తున్నాను, ambedkar అనే అభిమానులు ఉండేటప్పుడు ఏ ఎవరైనా నాయకులు ఉంటే ఆయన ఫోటో మీ ఇంట్లో ఉంటే అప్పుడు అప్పుడు ఆయన ఫోటో మీ ఇంట్లో ఉంటే అప్పుడు ambedkar పోయి పూలమాల వేయండి. నేను చెప్తున్నాను, మీ ఇంట్లో ఉంటే ఉండదు ఫోటో ఏడు ఉంటుంది కదా, ఉండదు. వాస్తవం చెప్తున్నా, కొంతమంది దగ్గర ఉన్న అందరిని అనట్లేను, అందరు మళ్ళీ సారీ తప్ప తప్పు చెప్తున్నా, నేను అందరిని అంటాను. ఎవడైతే ambedkarని పేరు చెప్పుకొని ambedkar jayanti రోజు గుర్తు తెచ్చుకొని ఆయన పూలమాల వేస్తారో ఆ రోజు మాత్రమే. ఆయన అన్న సిద్ధాంతం ఏంటంటే, నా విగ్రహాలు పెట్టకండి, నా పూలు వేయకండి, కానీ సమాజంలో రాజకీయంగా బలపడండి, ఆ అందరు జ్ఞానాద్వాలు ఎడ్యుకేషన్ పరంగా ముందుకెళ్ళండి. ఇంకా అనేక విషయాలు చట్టపరంగా చట్టాలు రాసి రాసిండు. దళితులను దగ్గర రానియకపోతే దళితులకు ఒక దారి కల్పించిండు. అందరు ప్రతి ఒక్క వర్గానికి ఒక చట్టం ఒకటి రాసి పెట్టిండండి. ప్రతి ఒక్క వర్గానికి ఒక రాసి పెట్టిండు. కానీ ఈ విషయాలు ఏవి గుర్తుకురారు. కానీ ఒకసారి ఒకటి చెప్తున్నా, ఖబర్దార్ బిడ్డ లారా, ambedkarని ఎవరైతే పూజించారో వాళ్ళకి చెప్తున్నా నేను, అందరికి కాదు. కానీ ambedkar రోజే ఆ రోజే పూలమాలు వేస్తాము, ఆ రోజు ఆయనను అడ్డు పెట్టుకొని మేము రాజకీయం చేస్తాము అంటే ఖబర్దార్ చెప్తున్నా, రాబోయే రోజుల్లో మిమ్మల్ని మట్టి కల్పించేది యువత కల్పిస్తుంది, ambedkar ఈస్టులు కల్పిస్తారు, ambedkar అభిమానులు కల్పిస్తారు. ambedkar ఈస్టులు అంటే అరే కొంతమందికి ఏమనుకుంటారు అంటే ambedkar ఈస్టులు మొత్తము ఇట్లాగా భయ అంటారు అనుకుంటారు. కానీ నేను చెప్తున్నాను, ambedkar ఈస్టులు ఎవరైతే ఉన్నారో కొంత హిందువులు కూడా ఉన్నారు అందులో. ambedkar చెప్పిన సిద్ధాంతాలతోటి ఆ ఫాలో అవుతుంటారు. కొంత మంది దేవుణ్ణి కూడా పూజిస్తారు, దేవుణ్ణి నమ్ముతారు, అటు ambedkar కూడా నమ్ముతారు. దేవునితో పాటు ambedkar కూడా అని అనుకుంటు అనుకుంటారు కొంతమంది. మరి కొంతమంది ఆ దేవుడు ఒక్కడే ambedkar లేరా అని కూడా అనుకుంటారు. కానీ నేను ఒకటి ఏమంటున్నా, దేవునితో పాటు ambedkar కూడా నమ్మండి, ఆయన సిద్ధాంతాలను నమ్మండి, ఆయన భావజాలాలను ప్రతి ఒక్కరికి వంచండి అని నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ambedkar jayanti రోజు ఆ ఆ రోజు ప్రతి ఒక్కరు ఇళ్లలో ఫోటో పెట్టుకొని ఆయనకు పూలమాల వేయాలని నేను కోరుతున్నాను. జై హింద్, జై భీమ్.